పిలుస్తూ ఉంటాం ఒక పెద్ద పెద్ద స్క్రీన్ ఉన్నదాన్ని. సో ఇలాంటి పెద్ద స్క్రీన్ అంటే 30 feet height, 60 feet width ఉన్న స్క్రీన్లో, సో ఆ స్క్రీన్లో ఒక నార్మల్ ప్రొజెక్టర్ పెట్టి దాన్ని ప్రొడ్యూస్ చేసిన దానికన్నా ఎంత పెద్ద స్క్రీన్లో ఒక బెస్ట్ అవుట్పుట్ అనేది మనం ప్రొవైడ్ చేయగలిగితే చూసేవాడికి కూడా ఒక ఎక్స్పీరియన్స్ అనేది నెక్స్ట్ లెవెల్. అంటే ఒక 145 రూపీస్, 200 రూపీస్ టికెట్ పెట్టుకున్నవాడికి వచ్చి సీట్లో కూర్చున్న తర్వాత వాడికి ఎక్స్పీరియన్స్ అనేది బాగా చాలా రా సూపర్, మనం మంచి సినిమా మంచి థియేటర్లో చూసాం అని ఎక్స్పీరియన్స్ ఎప్పుడైతే బయటకు వెళ్తాడో అప్పుడు థియేటర్లు విన్ అవుతాయి, థియేటర్లు అప్పుడే గెలుస్తాయి సార్. సో అలాంటి అలాగ మనం చేయాలని అంటే ఒక బెస్ట్ క్వాలిటీ ఇవ్వాలి సార్ మనం డెఫినెట్లీ. సో ఈ క్వాలిటీకి రేట్స్కి అనేది it's complete different sir.
దీన్ని మీరు పెట్టారు కదండి ప్రాజెక్ట్.
తీసుకొచ్చాం. తర్వాత అందరూ వన్ బై వన్ అందరూ ఇదే టెక్నాలజీ వాడారు. ఇప్పుడు మనం ఫస్ట్ టైం తీసుకొస్తున్నాం, ఏషియాలో ఫస్ట్ టైం తీసుకొస్తున్నాం కాబట్టి దీన్ని ఇక్కడ పెర్ఫార్మెన్స్ చూసి ఇంకా మిగతా థియేటర్లు కూడా రావచ్చు, అది వాళ్ళ ఇష్టం. మనమైతే మెలోడీ వరకు బెస్ట్ క్వాలిటీ ఇవ్వాలి, ఎప్పుడు అదే మెయింటెనెన్స్ చేయాలనేది మా ఉద్దేశం.
అంటే ఫర్దర్గా ఒక.
ఈ కాన్సెప్ట్ ఏంటి అని అంటే మీకు ఇమేజ్ అనేది if in case మీరు చూసినట్టయితే ఒక ప్లేస్లో మీకు లైట్ ఉండి బ్లాక్ కలర్ మౌంటైన్ కనిపించింది అనుకోండి. సో ఆ మౌంటైన్ బ్లాక్ కలర్ అనేది డీప్ బ్లాక్ చూపిస్తుంది, రిమైనింగ్ పార్ట్ ఏదైతే ఉందో అది డిస్టర్బ్ చేయకుండా వైట్గా చూపిస్తుంది సార్. అలాంటి టెక్నాలజీ HDR ప్రొజెక్టర్లో ఉందన్నమాట. సో ఈ మెయిన్ ఈ లైట్ స్టీరింగ్ టెక్నాలజీ అనేది ఇంకేం ప్రొజెక్టర్లో రాలేదు sir. And moreover it 300 nits brightness produce చేస్తున్న ప్రొజెక్టర్ అనేది ఏదైనా ఉందంటే అది Barco HDR projector. It's next level upgradation for Barco HDR projector. మళ్ళీ ఇలాంటి ప్రొజెక్టర్ మళ్ళీ ఇంకేదైనా థియేటర్ రావాలంటే వాళ్ళు అది డేర్ చేయాల్సిందే సార్, వాళ్ళు డేర్ చేసి తీసుకోవాల్సిందే.
Thank you for joining us today. This is a very special day for our family. We just are excited to announce the installation of our new projector, and Kamal Garu is going to speak more about the specific
Projector.
projector.
So this is the first projector of one of its kind. It's a new projector called Barco HDR. This is a new technology. The technology was launched in December last year, and they were the first ones to bring it to India. And you can see the difference on the screen. And there will